ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అహోబిల మఠం 46వ పీఠాధిపతి శ్రీవన్ శఠగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామి వారి ఆధ్వర్యంలో శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం ఎగువ అహోబిలంలో ధ్వజారోహణం కార్యక్రమాన్ని వేద పండితులు నిర్వహించారు. వేద మంత్రాల నడుమ గరుత్మంతుని చిత్రపటాన్ని ఆలయ ధ్వజస్తంభంపై ఎగురవేశారు. భేరీ పూజతో సమస్త దేవతలకు ఆహ్వానం పలికారు. సాయంత్రం ఎగువ అహోబిలంలో ఉత్సవమూర్తి శ్రీ జ్వాల నరసింహస్వామి సింహవాహనంపై స్వరాలంకార భూషితుడై భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితులు శ్రీ జ్వాల నరసింహస్వామి వారి ఉత్సవమూర్తిని సింహవాహనంపై అలంకరించి ఆలయ ఆవరణంలోని మాడవీధులలో ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున గోవిందనామ స్మరణలు చేశారు. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా దిగువ అహోబిలం క్షేత్రంలో వేద పండితులు బ్రహ్మోత్సవాలకు అంకురార్పణం గావించారు. అడవి నుండి పుట్టమన్నును తెచ్చి నవధాన్యాలను మూకుడులలో వేసి ప్రత్యేక పూజలను నిర్వహించారు. దిగువ అహోబిలంలో గురువారం ధ్వజారోహణం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు కీడాంబి వేణుగోపాల స్వామి తెలిపారు.
అహోబిలే గారుడశైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. విశేషమైన గరుడాద్రి పర్వతంలో కొలువున్న శ్రీ అహోబిల నృసింహస్వామి వారు జ్వాలా అహోబిల మాలోల క్రోటకారంచ భార్గవాః యోగానందశ్చత్రవటః పావనో నవమూర్తయః అని నవనారసింహ క్షేత్రంలో 5 నరసింహస్వామి వారు గరుడాచల పర్వతం మీద, నలుగురు వేదాచలం పర్వతం మీద కొలువుండిన ఈ ప్రఖ్యాతి పొందిన ఈ అహోబిల క్షేత్రంలో నవాన్నిక వార్షిక క్రోధినామ సంవత్సర నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవం పాల్గొన శుద్ధ పంచమి నుంచి పౌర్ణమి వరకు 10 రోజుల పాటు ఉభయ క్షేత్రమైన ఎగువ అహోబిల క్షేత్రంలో శ్రీభూమి నీలా చెంచులక్ష్మీ నాయికా సమేత శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవం, అదేవిధంగా దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమి నీలా అమృతవల్లి గోదాదేవి సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవం విశేషంగా ఏ క్షేత్రంలో లేనట్టి ఉభయ క్షేత్రంలో ప్రతి ఒక్క ఉత్సవం ప్రధానంగా ఎగువ అహోబిల క్షేత్రంలో ప్రారంభించి మరుసటి దినం దిగువ అహోబిల క్షేత్రంలో జరిగే ఒక అనువాయికం. అటువంటి నవనారసింహ క్షేత్రంలో ఈరోజు నిన్న సాయంకాలం పంచమి ఔభరణి నక్షత్రము కలిగిన పర్వదినంలో నిన్న సాయంకాలం శ్రీ అహోబిల మఠం పీఠాధిపతి అయిన శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క అధ్యక్షతన విశేషంగా స్వామివారికి వేద విన్నపం, యజమాన ఆజ్ఞ, భగవదాజ్ఞ పొంది తదనంతరం స్వామివారు విష్వక్సేనుడు విష్వక్సేనం సకల విబుధం పీతపీతాధిరాజ్యం చక్రాచక్రే కరసరజై దండదండం దధానం శ్రీవత్సాంగం సకల వపుషం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేత్ విష్ణుం సకల విబుధం సూత్రవత్యా సమేతమని ఆ విష్వక్సేనుడు వారి మృత్సంగ్రహ మంటపంలో వేంచేసి స్వామివారికి మహాసంకల్పం, స్వామివారికి పుణ్యాహవాచనం, విష్వక్సేన ఆరాధనం, తదనంతరం మృత్సంగ్రహణంతో యాగశాల ప్రవేశించి స్వామివారికి రాత్రి గరుడ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ పుణ్యాహవాచనం, శుద్ధి పుణ్యాహవాచనం, అగ్ని ప్రతిష్ఠ ఇటువంటి కైంకర్యం నిర్వహించి ఈరోజు ఉదయం 9:15 నుంచి 10:30 లోపల ధ్వజారోహణం జరగడానికి సిద్ధమై ఈ క్షేత్రంలో గరుత్మంతుడు తపస్సు చేసి నృసింహస్వామి వారి ప్రత్యక్షం కాగా ఏ వరం కావాలని చెప్పి అడిగినప్పుడు రెండే రెండు వరం కావాలి, దానికి ఒకటి ఈ పర్వతం నా పేరు మీద పిలవాలి, నేనే నీకు ముఖ్యమైన వాహనంగా ఉంటాను అని రెండు వరం కోరిన గరుత్మంతునికి ఈ స్వామివారు అదేవిధంగా అనుగ్రహించి జ్వాలా నరసింహస్వామి వారే ప్రత్యక్షంగా వారికి అనుగ్రహించి దానివలనే ఈరోజు గరుడ ప్రతిష్ఠ జరిగి ధ్వజారోహణంతో చివరి దినమైన పౌర్ణమి రోజు ప్రతి ఒక్క క్షేత్రంలో మూడో రోజులు గరుడోత్సవం ఉంటుంది. ఈ ప్రత్యేకించి అహోబిల క్షేత్రంలో 10వ రోజు రాత్రి 12 గంటల సుమారు 12 గంటలకి గరుడోత్సవంతో భగవంతుడు మాడవీధులు విచ్చేసి ధ్వజస్తంభం ప్రత్యక్షంగా ధ్వజస్తంభం ముందర ఆ ధ్వజ అవరోహణం జరిగి తదనంతరం స్వామివారు గర్భాలయానికి వేంచేసే ఒక అనువాయికం.